హాయ్ అండి, నా పేరు త్రిపుల. నేను ఒక క్వాలిఫైడ్ న్యూట్రిషనిస్ట్. బరువు తగ్గడం గురించి నెలల తరబడి డైటింగ్లు, గంటల తరబడి వర్కౌట్లు చేస్తూ ఉంటారు. అయినా సరే బరువు తగ్గడం లేదా? దీనికి కారణం ఏంటి అంటే దాని వెనకాతల ఉన్న సైన్స్ని సరిగ్గా అర్థం చేసుకోకపోవడం మాత్రమే. చాలామంది తక్కువ తిను, ఎక్కువ కష్టపడు అని పదే పదే చెప్తూ ఉంటారు. కానీ అది పాత సూత్రం మాత్రమే. మన బాడీ అనేది ఒక సింపుల్ లెక్క అయితే కాదు, అది ఒక అద్భుతమైన యంత్రం లాంటిది. ఇప్పుడు ఈ వీడియోలో మన శరీరాన్ని ఒక ఫ్యాట్ బర్నింగ్ మెషిన్లా మార్చే కొన్ని పాత పద్ధతుల గురించి వివరిస్తాను. దాని గురించి ఏమీ నానా కష్టాలు పడవలసిన అవసరం అయితే లేదు. కొన్ని కొన్ని మార్పులు చేర్చుకుంటే సరిపోతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అసలు బరువు తగ్గడం అనేది ఎందుకు కష్టం, దీని వెనకాతల ఉన్న సైన్స్ గురించి మాట్లాడుకుందాం. బరువు తగ్గాలి అంటే మనం తీసుకునే క్యాలరీస్ కన్నా ఖర్చు పెట్టే క్యాలరీస్ అనేవి ఎక్కువ ఉండాలి. దానినే క్యాలరీ డెఫిషియంట్ అని అంటారు. కానీ కథ ఇక్కడతోనే అయిపోలేదు. కేవలం ఆహారం మానేస్తే మన శరీరం కరువు వచ్చింది అని భావించి మన ఎనర్జీని కాపాడుకోవడానికి, అంటే మన ఎనర్జీ కన్జ్యూమ్ చేసుకోవడానికి మన మెటాబాలిజంని స్లో డౌన్ చేసేస్తుంది. అందుకే మన వెయిట్ తగ్గడం అనేది, మనం బరువు తగ్గడం అనేది అక్కడితోనే ఆగిపోతుంది. అసలు సమస్య అంతా మన హార్మోన్స్తో మొదలవుతుంది. అందులో మొదటిది ఇన్సులిన్. ఇది ఒక ఫ్యాట్ బర్నింగ్ హార్మోన్ అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా షుగర్ కానీ మైదా కానీ తీసుకున్నప్పుడు మన ఇన్సులిన్ లెవెల్ అనేది పెరిగి మన ఎక్స్ట్రా ఎనర్జీని అంతా ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి మన బాడీలో స్టోర్ చేసేస్తుంది. మీ శరీరానికి ఈ కొవ్వుని కరిగించే ఛాన్స్ అస్సలు ఈ హార్మోన్ ఇవ్వదు. ఇంకొక హార్మోన్ వచ్చేసి కార్టిసాల్. దీన్నే స్ట్రెస్ హార్మోన్ అని కూడా అంటారు. ఎప్పుడైనా మనం సరిగ్గా నిద్రపోకపోయినా లేదా ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నా ఈ హార్మోన్ అనేది పెరిగి ఎక్కువగా పొట్ట చుట్టూ కొవ్వు పేరుకుపోవడానికి సహాయపడుతుంది. కాబట్టి బరువు తగ్గడం అనేది మన బాడీ కెమిస్ట్రీని అర్థం చేసుకోవడం గురించి మాత్రమే. మనం ఇప్పుడు ఈ సైన్స్ని మనకి అనుకూలంగా మార్చే 5 సులభమైన పద్ధతులు ఏంటో తెలుసుకుందాం. మొదటి పద్ధతి ఏంటి అంటే తెలివిగా తినండి. calorie deficit అంటే మీరు పస్తులు ఉండడం కాదు. మీరు తినే జంక్ ఫుడ్ బదులు న్యూట్రిషియస్ ఫుడ్ని తీసుకోండి. అంటే మీరు తీసుకునే ప్లేట్లో సగం కూరగాయలతో, మిగిలినవి మంచి ప్రోటీన్లు అంటే పప్పు కానీ, పన్నీరు కానీ, గుడ్లు కానీ ఇలాంటివి తీసుకోండి. ఇవి తినడం వల్ల మీకు ఎక్కువసేపు పొట్ట ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. అంతేకాకుండా మీ మెటబాలిజంని కూడా చాలా చక్కగా పెంచుతుంది. రెండవ పద్ధతి ఏంటి అంటే మీ ఇన్సులిన్ని కంట్రోల్లో ఉంచండి. మీ శరీరం ఎప్పుడైనా కొవ్వుని కరిగించాలి అంటే మీ ఇన్సులిన్ లెవెల్ని కంట్రోల్లో ఉంచాలి. దీనికి సింపుల్ ట్రిక్ ఏంటి అంటే మీరు తీసుకునే sugar, cool drinks, maida, ice creams, sweets ఇలాంటి వంటి చేసే వంటకాల్ని దూరంగా పెట్టండి. దానికి బదులుగా హోల్ గ్రెయిన్స్ తీసుకోండి. అంటే చిరుధాన్యాలు కానీ, millets, brown rice, black rice, oats, quinoa ఇలాంటి వాటితో రీప్లేస్ చేయండి. మూడవ పద్ధతి ఏంటి అంటే నిద్ర, స్ట్రెస్ని సరిచేసుకోండి. మీ పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గాలి అంటే ఎప్పుడైనా సరే మన కార్టిసోల్ హార్మోన్ని కూల్గా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. దీనికోసం నిద్ర కనీసం 7 నుంచి 8 గంటలు ఉండేలా చూసుకోండి. ఇంకా మీ స్ట్రెస్ని తగ్గించడానికి నేచర్లో అలా నెమ్మది వాకింగ్ కానీ, లేదా మంచి మ్యూజిక్ కానీ, లేదా మెడిటేషన్ కానీ ట్రై చేయండి. నాలుగో పద్ధతి ఏంటి అంటే ఎక్సర్సైజుల్ని కలపండి. కేవలం కార్డియో మాత్రమే కాకుండా వారానికి 2-3 సార్లు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ని చేయండి. అంటే వెయిట్స్ని లిఫ్ట్ చేయడం కూడా స్టార్ట్ చేయండి. దీనివల్ల మీకు మజిల్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైనా మజిల్స్ ఉండడం వల్ల మీరు రెస్ట్ ఫేజ్లో ఉన్నా సరే మీ క్యాలరీస్ని బర్న్ చేస్తూ ఉంటుంది. ఐదవ పద్ధతి ఏంటి అంటే హైడ్రేషన్ని మాత్రం మర్చిపోవద్దు. మీ బాడీలో కొవ్వు కరిగే ప్రక్రియ స్టార్ట్ అవ్వాలి అంటే నీరు అనేది తప్పనిసరి. అంతేకాకుండా మీ మెటబాలిజం కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. ఇంకా మీకు అనవసరమైన ఆకలిని కూడా నీళ్లు కరెక్ట్గా తాగడం వల్ల మీకు అది హెల్ప్ చేస్తుంది. అందుకే ఎప్పుడైనా మీ భోజనానికి అరగంట ముందు ఒక గ్లాసు నీళ్ళు అనేది తప్పకుండా తాగండి. ఇది మీకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది. గుర్తుంచుకోండి, బరువు తగ్గడం అనేది మిమ్మల్ని మీరు శిక్షించుకోవడం కాదు. మీ శరీరాన్ని ప్రేమించండి, దాని సైన్స్ని అర్థం చేసుకొని దాంతో ఫ్రెండ్షిప్ చేయండి. సో ఈ రోజు నుంచే మీ ఆరోగ్య ప్రయాణం అనేది మొదలు పెట్టండి. ఈ 5 టిప్స్లో మీరు ఈరోజు ఏది మొదలు పెడుతున్నారో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో ఉపయోగపడితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. సో మీకు ఇలాంటి సైన్స్ రిలేటెడ్ హెల్త్ టిప్స్ గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.